Tollywood senior hero megastar Chiranjeevi garu రెండేళ్ల వ్యవధిలో నాలుగు సినిమాలు విడుదల చేశారు. గతేడాది ఆచార్య, గాడ్ఫాదర్ చిత్రాలతో ప్రేక్షకులను పలకరించారు. ఏడాది వాల్తేరు వీరయ్యతో బ్లాక్ బస్టర్ నమోదు చేశారు. ఇటీవల విడుదలైన భోళాశంకర్ మాత్రం బోల్తా కొట్టింది. భోళాశంకర్ విడుదల తర్వాత అమెరికా వెకేషన్కి వెళ్ళిన చిరంజీవి గారు నెక్స్ట్ ప్రాజెక్ట్కి సిద్ధం చేస్తున్నారు. బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో mega one fifty six ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. సోషల్ ఫ్యాంటసీ డ్రామాగా ఇది తెరకెక్కుతోంది. పంచభూతాలతో కూడిన mega one fifty six logo ఆకట్టుకుంది. ఈ మూవీ ప్రస్తుతం సెట్స్ పై ఉంది. చిరంజీవి గారు మూడు లోకాల్లో సంచరిస్తారని, ముగ్గురు హీరోయిన్స్తో రొమాన్స్ చేస్తారంటూ టాలీవుడ్ టాక్ నడుస్తోంది. ఈ చిత్ర హీరోయిన్స్ని ఇంకా ప్రకటించలేదు. అయితే త్రిష ఈ చిత్రానికి సైన్ చేశారంటూ ఒక వాదన తెరపైకి వచ్చింది. సౌత్ ఇండియా మొత్తం పాపులారిటీ ఉన్న త్రిష ఈ ప్రాజెక్ట్కి కరెక్ట్ అని యూనిట్ భావిస్తున్నారట. త్రిష కూడా పచ్చ జెండా ఊపారట. గతంలో త్రిష చిరంజీవి గారికి జంటగా స్టాలిన్ మూవీ చేసింది. చాలా ఏళ్ల తర్వాత ఇద్దరి కాంబోలో మరోసారి చిత్రం రానుంది. కాకపోతే ఈ సినిమా నుండి లేటెస్ట్గా అందించిన సమాచారం ప్రకారం ఈ సినిమా నుండి హీరోయిన్ త్రిష తప్పుకున్నారట. డేట్లు సర్దుబాటు కాలేదని తెలుస్తోంది. దీంతో తాజాగా ఈ విషయంపై మెగాస్టార్ చిరంజీవి గారు సీరియస్ అయ్యారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే ఈ mega one fifty చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ నిర్మిస్తోంది. ఈ ప్రాజెక్టుపై పరిశ్రమలో అంచనాలు ఉన్నాయి. దర్శకుడు కళ్యాణ్ కృష్ణతో చేయాల్సిన ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసి వశిష్ఠకి ఓటు వేశారు.